శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 19వ అధ్యాయం విష్ణు ప్రబోధం. సూతుడు ఇట్లా చెప్పెను. అంతట మహాదేవుడగు శివుడు, ఓ సురోత్తములారా, నేను మీ ఎడ ప్రసన్నుడనైతిని. నేను మహాదేవుడను, నా వైపు చూడుడు, మీ భయాలు సంపూర్ణంగా వదిలివేయడు. శక్తిశాలులకు మీ ఇద్దరు నా నుండియే ఉత్పత్తి చెందిరి. విశ్వానికి పితామహుడు బ్రహ్మ నా శరీరం యొక్క కుడి భాగం నుంచి ఉత్పన్నుడయ్యను. అట్లే విశ్వాత్ముడకు విష్ణువు నా ఎడమ పార్శ్వం నుండి ఉద్భవించెను. మీ ఇద్దరి యందు నేను ప్రసన్నుడనైతిని. మీరు కోరుకున్న వరాలు ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాను, కోరుకొనుడు అని చెప్పి కృపానిధియగు పరమేశ్వరుడు తన సుకుమార కోమల పల్లవముల చేసి స్పృశించెను. అంతట ప్రసన్నముగా మనసుతో విష్ణువు మహాదేవునికి నమస్కరించి లింగరూపమున స్థితుడై ఉండియు లింగరహితుడగు మహేశ్వరుని, మహేశ్వర, నీ హృదయమునందు మా ఇద్దరి ఎడా ప్రేమ ఉత్పన్నమై ఉండినెడల నీవు మాకు వరములు ప్రసాదింపదలచితివేని మా ఇద్దరి చిత్తముల యందు నీ యందు మాకు భక్తి స్థిరముగా నిలిచి ఏకచిత్తముగా ఉండినట్లు వరం ప్రసాదించము అని విన్నతించెను. దేవతలారా, అంతట చంద్రభూషణుడగు మహాదేవుడు బ్రహ్మ విష్ణువులకు అవిచలితము ఏకనిశ్చితము ఒక భక్తి శ్రద్ధలను తన ఎడ కలుగునట్లు వరమిచ్చెను. పిమ్మట విష్ణువు తన కాలి బొటనవేలును భూమిపై నొక్కిపెట్టి వశీభూతుడై మహాదేవునికి నమస్కరించి నమ్రతతో కూడిన వాక్కులతో మరలా తన కోరిక తెలియజేసెను. ఆ మాటలు విని భగవానుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వుతూ తన ఎదుట తల వంచి చేతులు జోడించి ఉన్న బ్రహ్మ విష్ణువులతో, పృథ్వీసులారా, మీరు ఈ సృష్టి యొక్క పాలనకర్తలు సంహారకర్తలు అగుదురుగాక. వత్స విష్ణు, నీవు ఈ చరాచర జగత్తంతను పాలించము. నేను రూపరహితుడను శివుడను. నన్ను నేను బ్రహ్మ విష్ణు శివుడు అను మూడు రూపముల యందు విభజించుకున్నాను. వీరి పనులు సృష్టి చేయుట, దాన్ని పాలించుట లేక రక్షించుట, లయమునర్చుట. పద్మనేత్రుడవగ విష్ణువు మోహమును వీడము. రాబోవు పద్మకల్పాన నీ పుత్రునిగా జన్మించబోవు ఈ బ్రహ్మను రక్షించము. అప్పుడు నీవు నన్ను ఇదే రూపంలో చూస్తావు. ఈ పద్మయోని అనగా పద్మం నుంచి జన్మించిన బ్రహ్మ కూడా నన్ను ఇదే విధంగా దర్శించగలడు అని చెప్పి శివభగవాన్ అచ్చటనే అంతర్ధానమైపోయెను. అప్పటి నుండి ఈ లోకాన లింగార్చనం సుప్రతిష్టలు ఆగుట జరిగినది. సుప్రతిష్ఠితము అగుట జరిగింది. లింగం స్వయంగా మహేశ్వరుడే. మహాదేవి లింగవేదిక అనగా జలోకారి అగును. దేవతలారా, సర్వమును దీనియందు లయము అయిపోవును కాన ఇది లింగము అని పిలువబడుచున్నది. ఈ లింగమునకు సంబంధించిన వృత్తాంతమును లింగమూర్తి వద్ద పఠించిన బ్రాహ్మణుడు శివాత్మను పొందగలుగును. ఇందు సందేహమునకు ఎట్టి అవకాశము లేదు. విష్ణు ప్రబోధము అను 19వ అధ్యాయం సమాప్తం. 20వ అధ్యాయం బ్రహ్మ ప్రబోధం. శౌనకాది మహామునులు సూతుని పద్మకల్పం నుండి అందు బ్రహ్మ పద్మం నుండి ఎట్లు ఉద్భవించెను, బ్రహ్మ విష్ణువులు శివుని ఎట్లు చూసిరి అను విషయాలు వివరంగా మాకు తెలియజేయడు అని ప్రార్థించగా వారితో సూతుడిట్లనెను: ఈ జగత్తు సర్వమును ఘోర అంధకారమయమై సర్వమును ఒకటిగా ఎట్టి విభజన లేక మహాసముద్రం చే వ్యాపించి ఉండెను. అంతటయును వ్యాపించిన సముద్రమందు శంఖచక్ర గదాది ఆయుధాలు ధరించి గాఢమేఘం వంటి శరీరకాంతి కలవాడు, పద్మనేత్రుడు, కిరీటధారియు ఒక భగవంతుడు హరి అను పేరుగల లక్ష్మీపతి నారాయణుడు పురుషోత్తముడు ఒక విష్ణు భగవానుడు నిద్రించుచుండెను. ఆయన నోటి నుండియే సమస్త జగములు ఉత్పన్నమైనవి. ఆయన 8 భుజములు ధరించి విశాల వక్షస్థలము కలవాడయుండెను. విశ్వోద్భవ కారకుడు, యోగాత్ముడు, యోగములు ఎరిగినవాడు, యోగస్థితి అందుండి 1000 పడగలు కల శేషసర్పేంద్రుని మహాశయ్యయందు తన విశాల శరీరం వ్యాపింపచేసి సుఖపూర్వకంగా నిద్రించుచుండెను. ఈ విధంగా అక్కడ నిద్రిస్తున్న తనయందే నిండి ఉండిన పరిపూర్ణ శక్తివంతుడగు మహావిష్ణువు తన లీలావిలాసముగా 100 యోజనాల విస్తారమును మధ్యందిన మార్తాండునితో సమానమైన తేజమును కల అతి దీర్ఘమును ఎత్తైన 4 మూకల ఒక కమలాన్ని ఉత్పన్నం చేసెను. ఆ సమయాన సుందరుడగు విష్ణు భగవానుడు క్రీడించుచుండెను. సువర్ణ అండమునందు ఉత్పన్నమైన సువర్ణవర్ణము కలవాడును, అతీంద్రియుడును అనగా జ్ఞానేంద్రియముల చేత ఎరుకలేనివాడు, చతుర్ముఖుడు, విశాల నేత్రంలో కల బ్రహ్మ స్వేచ్ఛగా అక్కడకు చేరుకుని లక్ష్మితో కూడినవాడు, సుందరమగు నేత్రములు కలవాడు, దివ్య సుగంధిత కమలంతో క్రీడించేవాడు ఒక విష్ణువును చూసి విస్మయుడై ఆయన సమీపానికి పోయి సౌమ్య మధుర వచనాలతో ఈ మహాసాగర మధ్యాన పరుండి విశ్రమించుచున్న నీవెవరు అని ప్రశ్నించగా బ్రహ్మ యొక్క మృదువచనాలు విని విష్ణువు తన శయ్యపై పరుండి ఉన్న స్థితి నుంచి లేచి కూర్చుని విస్మయంతో నిండిన కన్నులతో ప్రతి కల్పమందు ఈ మహాసాగర జలమధ్యమే నాకు ఆశ్రయం నివాసమగును. ఏది చేయవలసిన యోగ్యత కలదయో, ఏది చేయబడిందో, ఏది చేయవలసి ఉన్నదో అవన్నీ ఇక్కడి నుంచే తమంతట తామే జరుగును. స్వర్గము, అంతరిక్షము, పృథ్వీ అన్నీ నా అధీనమునందుండును. నేనందరకు పరమపదమును అని చెప్పి మరలా విష్ణు భగవానుడు బ్రహ్మతో, నీవెవరవు, ఎక్కడి నుంచి ఇచ్చటకు నా వద్దకు వచ్చితివి, ఇచ్చటి నుంచి నీవు ఎక్కడికి పోవలను, నీ నివాసం ఎక్కడా, విశ్వమూర్తి వగు నీవెవరు, నేను నీకు చేయగల సహాయమేమి అని ప్రశ్నించగా బ్రహ్మ శివుని మాయచే మోహితుడై ఉన్న కారణం చేత అజ్ఞేయుడై విష్ణువును గుర్తించలేదు. విష్ణువు మాటలు విని నీవు ఎట్లు ఈ సృష్టికి ఆద్యుడవో నేనును అట్లే ఆదికర్తను అనెను. సృష్టికర్తయగు బ్రహ్మ చెప్పిన విస్మయపూర్ణములకు మాటలు విని ఆయనతో అనుమతి పొంది విశ్వం యొక్క ఉత్పత్తి కారకుడు మహాయోగి విష్ణువు కౌతూహలంచే బ్రహ్మ యొక్క నోటియందు ప్రవేశించెను. ఆయన బ్రహ్మ యొక్క ఉదరమందు సముద్రములు పర్వతాలతో కూడిన 18 ద్వీపాలు దర్శించెను. మహా తేజస్వి దీర్ఘబాహువులు గల విష్ణువు బ్రహ్మ యొక్క ఉదరమున ప్రవేశించి సప్తలోకాలు దర్శించెను. అక్కడ గల 4 వర్ణాల ప్రజలను చూసెను. అంతటా ఆయన మరల మరల ఈతడి తపస్సు ఎంత శక్తివంతమైనది అనుకొనెను. పిమ్మట అతడు బ్రహ్మ యొక్క ఉదరమున గల నానావిధ సృష్టి చే నిండి ఉన్న వివిధ లోకాలు చూచెను. అనంతరం 1000 సంవత్సరాల పర్యంతం గాలించినా ఆయనకు దాని అంతము లభ్యం కాలేదు. ఆ సమయాన శేషనాగంపై శయనించి సర్వలోకములకు ఆశ్రయదాత అయిన విష్ణువు ఆ బ్రహ్మముఖం నుంచి వెలువడి, పాపరహితుడా, నీవు విశ్వానికి ఆది మధ్యం అంతమైన వాడవు. నీ ఉదరాన అంతము నేను చూడలేకపోతుని. నీవే కాలము, దిశలు, ఆకాశము అని పలికి మరల బ్రహ్మతో విష్ణువు, నీ వల్లనే నేను కూడా ప్రభువును. ఓ సురోత్తమ, నీవును నా ఉదరాన ప్రవేశించి దాని అంతర్భాగాన గల ఆశ్చర్యమయమైన లోకాలను దర్శించము అని పలికెను. విష్ణువు యొక్క ఉత్సాహవర్ధకములు ప్రసన్నపూర్ణములైన వాక్కులు విని ఆయన్ని అభినందించి సత్యవాదియగు బ్రహ్మ విష్ణు భగవానుని ఉదరాన ప్రవేశించెను. ఆ ఉదరాంతర్భాగాన బ్రహ్మ కూడా అవే లోకాలు దర్శించెను. ఎంత తిరిగినా దాని అంతం కనబడలేదు. అంతటా బ్రహ్మ ఉదరమున తిరుగుచున్న మార్గం తెలుసుకుని వెలువడుటకు గల సర్వమార్గములు మూసివేసి విష్ణువు పూర్ణ సంపూర్ణ నిద్రాంతర్గతుడయ్యను. వెలువడుటకు వీలగు సర్వమార్గములు మూసుకుని ఉండుట చూసి బ్రహ్మ తన రూపాన్ని అతి సూక్ష్మము నడిచి నాభి ద్వారా వెలువడ మార్గం కనుగొనెను. పిమ్మట చతుర్భుజుడకు బ్రహ్మ కమలనాళం ద్వారా బయటకు వెలువడి తన అసలు రూపం ధరించెను. విశ్వోత్పత్తికర్త కమల సమాన తేజస్సు గల బ్రహ్మ ఆ కమలమందే కూర్చుండిపోయెను. అంతలో ఆ మహాసాగరాన వారిద్దరి మధ్య సంఘర్షణ మొదలయ్యెను. అనంతాత్ముడు సర్వభూతాధిపతి, కరమందు త్రిశూలం ధరించిన వాడు, శుద్ధ సువర్ణ వస్త్రాలు ధరించిన వాడు ఒక పరమశివుడు ఎచ్చటి నుండియో అచట ప్రత్యక్షమయ్యెను. అచట సర్వాధిపతి యొక్క విష్ణువు శేషునిపై పవలించి ఉండెను. అతడు త్వర త్వర త్వరగా జలమందు కదలుటచే ఆ జలం యొక్క కదలికల చేత ఆయన పాదమునకు తగిలిన జలం యొక్క బిందువులు ఆకాశంలోకి ఎగిరి వ్యాపించుచుండెను. మరలా వేడి శీతల వాయువులు వీచెను. ఈ మహాశ్చర్యకరమగు సన్నివేశం చూసి బ్రహ్మ విష్ణువుతో, జలం యొక్క శీతోష్ణ వాయు బిందువులు కమలాన్ని హెచ్చుగా కదిలిస్తున్నవి. నా ఈ సందేహం దూరం చేసి ఇప్పుడు నీవు ఏమి చేయబోతున్నావో తెలుపుము అని విష్ణువును ప్రశ్నించెను. ఆ మాటలు విని అసమాన కృత్యములు చేయవాడు అసుర సంహారకుడు ఒక విష్ణు భగవానుడు ఆలోచనతో, నా నాభియందు అధికారం చలాయించుచున్న వారెవరు? అతడు మృదువుగా పలుకుచున్నను అతని ఎడ నేను కోపంతో ఉన్నానని ఆలోచించి పలుకుచు, భగవంతుడా, నీవు కమలమందు విభ్రమదశయందున్నావు. దేవా, నేనచ్చట ఏమి చేసి తిని మనుష్యశ్రేష్ఠుడా, ఏలే విధంగా పలుకుతున్నావు? నీ మనసందు ఏమి కలదో నాకు సత్యం తెలుపుమా అని పలికెను. అంతట వేదజ్ఞాన హృదయుడగు బ్రహ్మ లోక వ్యవహారానుసారం, దేవేశ, దేవేశుడు కమలనయనుడు ఒక విష్ణువుకు, నేను బ్రహ్మను, నీ ఇచ్ఛానుసారం నీ ఉదరమందు ప్రవేశించితిని. నీవు నా ఉదరమందు ప్రవేశించి ఎట్లు సర్వలోకాలు చూశావో సరిగా అదేవిధంగా నేను కూడా నీ ఉదరమందు గల లోకాలన్నీ దర్శించితిని. పాపరహితుడా, వేల కొలది సంవత్సరాల పిమ్మట నేను తిరిగి వచ్చితిని. కానీ నీవు ఈర్ష్యా పరవశుడు ఒకట చేతనో లేక నన్ను వశం చేసుకోవాలనే కోరిక చేతనో నాలుగు వైపుల యందు గల ద్వారాలన్నింటినీ బంధించితివి. మహాభాగుడా, అంతటి నేను వేగంగా నీ నాభి ప్రదేశమున గల కమలనాళం నుండి వెలువడి బయటకు వచ్చి తిని. నీ మనస్సందు ఎట్టి చింత లేకుండుగాక. ఎందుకంటే నీ అభివృద్ధికి చెందిన ఘటనలకు సంబంధించిన అనుక్రమం ఇది. దీని తర్వాత నేను ఏమి చేయవలనో దయతో తెలుపుము అని పలికెను. బ్రహ్మ పలికిన ఈ ప్రియమైన ప్రసన్నతాకారక స్వచ్ఛమగ మాటలు విని హిరణ్యకశిపు నాశకుడగు విష్ణువు ఈర్ష్యారహితుడై స్థిరమగు మాటలతో బ్రహ్మతో, బ్రహ్మ, నేనిట్టి విపరీత కార్యములను దుర్భావనల చేత చేయలేదు. నేను బయటకు రాగలిగిన సర్వద్వారాలను నా ఇచ్ఛతో లీలామాత్రముగా నీకు తెలియజేయుట కొరకే చేసి ఉంటిని. దీన్ని నీవు అన్యథా తలచవలదు. నీవు నాకు గౌరవనీయుడవు, పూజ్యుడవు. ఈనాడు నా వల్ల నీకు జరిగిన అపకారం మరచి క్షమించము. నీవు నా నుండి ఉద్భవించితివి. ప్రభు, కమలం నుంచి కిందకు దిగుము. నీ భారాన్ని నేను భరించలేకున్నాను. నీవు తేజోమయుడవు, భారవంతుడవు అని పలికెను. ఆ పలుకులకు బ్రహ్మ, మరలా నీవు ఏం వరం కోరుకున్నావో తెలియజేయము అనగా విష్ణువు, శత్రునాశకుడా, నీవు నా పుత్రుడవు కమ్ము. నీవు ప్రసన్నతను పొందగలవు. స్వీకరించుటకు యోగ్యముగా పలుకులు పలుకుము. కమలం నుండి దిగిపొమ్ము. నీవు మహాయోగివి, నాకు పూజ్యుడవు. నీవే స్వయంగా ప్రణవం. నేటి నుండి నీవు అందరికీ స్వామివి అగుదువు. తెల్లని కిరీటం ధరించి ఉన్న నీవు పద్మయోని అనే పేరుతో వ్యవహరించగలవు. దాని అర్థం తెల్లని కమలం నుంచి జన్మించిన వాడు అని. నీవు నా పుత్రుడవు కమ్ము, సప్తలోకాలకు ప్రభువు కాగలవు అని ఈ విధంగా విష్ణువు బ్రహ్మకు వరములిచ్చెను. బ్రహ్మ కూడా ఆ వరాలను ఈర్ష్యారహితుడై సంతోషపూర్వకంగా స్వీకరించి ఏవమస్తు, అట్లే అగుగాక అని పలికను. సరిగ్గా అదే సమయాన బాలసూర్య సమాన తేజోవంతుడు మహామూర్తి అగు శివుడు వచ్చుచుండుట చూసి బ్రహ్మ విష్ణువుతో, విష్ణు, ఈ అతులనీయుడు గొప్ప ముఖ తేజస్సు కలవాడు, కోరదంతములు కలవాడు, కేశములు లేని తలగలవాడు అగు వ్యక్తి ఎవరు? 10 చేతులు కలవాడు, త్రిశూలధారి, నేత్రములచే నాలుగు దిక్కులు చూస్తున్నవాడు అగు ఈతడు సర్వ విశ్వానికి స్వామి వలె అగుపిస్తున్నాడు. ఈయన శరీరం వికృతంగా కలదు. ముంజామేఖలం అనగా జింక చర్మంతో చేసిన పట్టీని నడుము చుట్టూ కలవాడు, నడుము యందు బంధించి ఉన్నాడు. ఊర్ధ్వలింగుడుగా ఉండి భయంకరంగా తీవ్రంగా గర్జిస్తున్నాడు. ఈతని నుంచి వెలువడ్డ తేజపుంజములు దేదీప్యమానములు సర్వదిశల యందు ఆకాశమందు వ్యాపించి ఇట్లే ప్రసరిస్తున్నవి అని పలికెను. బ్రహ్మ ఈ విధంగా పలకగా విష్ణువు, బ్రహ్మ, ఈ కమలం నీ మహావేగం చేత సముద్రమందుల జలమును చలింపచేయుచున్నది.
తన పాదాలు సముద్రతలంపై వేగ తీక్షణచే ఒత్తిడి కలిగించుచున్నవి. అందుకే సముద్రం కదులుచున్నది. ఆ కారణం చేతనే సముద్ర జలం ఆకాశం వరకు పైకి లేచి వ్యాపిస్తున్నది. ఆ పైకి లేస్తున్న జలం మొత్తం వల్ల నీ శరీరమంతా తడిసిపోవచున్నది. ఆ వస్తున్న వ్యక్తి యొక్క ముక్కుపుటముల నుండి వెలువడుచున్న నిశ్వాసముల చేత నా నాభి నుండి వెలువడ్డ నీవు, నీతో ఆ మహాకమలం అతి తీవ్రంగా కంపిస్తున్నవి. ఆ వస్తున్నవాడే సర్వేశ్వరుడగు శివుడు. ఆయన అనాది పుట్టుక లేనివాడు. ఆయనే విశ్వసంహారక కర్త. రమ్ము, మనం ఇద్దరం ఆ వృషభధ్వజుడగు శివుని స్తోత్రం ద్వారా స్తుతిద్దాం అని పలకగా అంతటా విష్ణువు మాటలకు క్రుద్ధుడైన బ్రహ్మ, నన్ను లోకానికి ప్రభుడని సర్వలోక వ్యాపకుడని తెలుసుకునలేకున్నావు. లేని ఎడల సనాతనుడు సృష్టికర్తను నన్ను తెలుసుకునలేకుండా ఉన్నావు కనుక మనమిద్దరం కాక వేరు ఈ మూడవ వ్యక్తి శంకరుడెవరు అని ప్రశ్నించగా క్రోధంతో కూడిన బ్రహ్మ మాటలు విన్న విష్ణువు, ఓ ఈ కళ్యాణకారక, మహాత్ముడగు శంకరుని విషయాన ఇట్టి అప్రియములైన మాటలు పలకవద్దు. ఆయన మహాయోగి, ఆయనే ధర్మం, ఆయన దుర్ధర్షుడు, ఆయనే బీజమునకు బీజం, స్వయం ప్రకాశం. ఆ శంకరుడే బాలకుడు, ఆటబొమ్మను వలె సృష్టిని స్వయంగా ఆడిస్తున్నాడు. ప్రధానుడు, అవ్యయుడు, యోని, అవ్యక్తుడు, ప్రకృతి, తమము ఇవన్నీ ఆయన పేర్లే. ఆయన నిత్య సృష్టి సృజించుచున్నాడు. నీవు ప్రశ్నించిన వ్యక్తి శివుడే. ఆయనే యతులందరికీ రక్షీభూతుడు. ఆయనే పరమపద బీజి. ఆయన బీజీ, నేను యోనిగా ఉన్నాము అని చెప్పెను. విష్ణువు పలికిన ఈ విధమైన మాటలు విన్న బ్రహ్మ తిరిగి విష్ణువును, నీవు యోని ఎట్లగుదువు? నేను బీజమునైనా ఆయన బీజి. ఇది ఒక ప్రహేళిక. దీన్ని నీవే విప్పి సాధించాలి అని ప్రశ్నించెను. అనేక సృష్టిల విషయాల గురించి వివరిస్తూ విష్ణువు సృష్టికర్త బ్రహ్మ యొక్క విశిష్ట ప్రశ్నకు జవాబుగా, ఆయన మించి మహత్తరమైనది మరి ఏమీ లేదు. ఆయనే మహాగుహ్యుడు. ఆయనే ఆధ్యాత్మవాదులందరికీ పరంధామ నివాసుడు. ఆయన తనను తాను రెండుగా విభజించుకొనెను. ఒక రూపం నిష్కల రూపముగా మహేశ్వరుడు, రెండవ రూపం దృశ్యరూపముకు శివుడు శివునిగా ఇచ్చుటకు వచ్చెను. ఆయన సృజించిన ప్రకృతి యొక్క క్రియాకలాపాలు పరిచితుడైన వారే ఆయనయే అగమ్యమగు మాయావిధి చేత జ్ఞాతుడు కూడా. పూర్వపు ప్రథమ సృష్టి యందు బీజం ఉత్పన్నమై ఉండెను. ఆ బీజం నాయోనియందు వేయబడి అభివృద్ధి చెందించబడెను. కొంతకాలం పిమ్మట సముద్రమందు హిరణ్యమయ అండం ఉత్పన్నమై పెరిగింది. ఆ అండం మహాసముద్ర జలమైందు 1000 దివ్య వత్సరాల పాటు పడి ఉండెను. పిమ్మట వాయువు యొక్క తీవ్ర ఆఘాతం చేత ఆ అండం పగిలి రెండుగా విభజితమయ్యెను. దాని పై భాగం స్వర్గం, కింది భాగం పృథ్వీ అయ్యెను. ఆవరణం ఎత్తుగా ఉండి స్వర్ణమయమగు మేరు పర్వతమయ్యెను. అంతట యోనియందు ఆత్మ ప్రవేశించుటచే హిరణ్యగర్భుడవు, దేవేశుడవు, చతుర్ముఖుడవు అగు నీవు ఉత్పన్నమైతివి. ఈ అనంత విశ్వమందలి తారాగణము సూర్యచంద్రులు లేక శూన్యంగా ఉండుట చూసి నేనెవరిని అని ధ్యానం చేయుట చేత నీకు పుత్రుడు ఉత్పన్నుడయ్యను. వారు చూచుటకు ప్రియముగా ఉండిరి. వారు యతులకు పూర్వీకులైరి. వారు యతులైరి. అంతటా 1000 సంవత్సరాల పిమ్మట వారు నీ పుత్రులైరి. వారు ప్రకాశమందు పార్థివుడగు అగ్ని సమానముగా కమలపత్ర సమాన నేత్రములు కలవారైరి. వారిలో సనత్కుమారుడు, ఋషుడు అను వారిలో ఈ జన్మ ఆజన్మ బ్రహ్మచారులుగా మిగిలిపోయిరి. సనక సనంద సనాతనులను వారు ఒక్క సమయముననే ఉత్పన్నులైరి. వారు తమకు కల జ్ఞానేంద్రియ శక్తి చేత బయట వస్తువులను కూడా చూడగల శక్తి కలవారు, మహాబుద్ధిమంతులు, లోకస్థితి కారకులు. వారు దైహిక దైవిక భౌతికములను మూడు విధములకు తాపమునకు గురికాని వారు. వారు సాంసారిక క్రియాకలాపాల నుంచి దూరముగా ఉండువారు. ఈ ప్రపంచాన గల జరామృత్యువులను, అల్పసుఖాలు, అతి దుఃఖాలను చూసి బహుక్లేశయుక్తులై జన్మ మృత్యు చక్రము అనేక మార్లు జరుగుచుండుటచే స్వర్గమున అల్పసుఖం, నరకాన కలుగు దుఃఖాలు తెలిసిన వారే భవిష్యకాలమందు జరగబోవు సర్వ విషయాలను శాస్త్రవిధుల ద్వారా తెలుసుకుని ఋషులకు సనత్కుమారులు వారిని తమ వశమందంచుకుంట చూసి సనక సనందన సనాతనులను ముగ్గురు మూడు గుణములు వదిలి మహాతేజస్సులై ఆధ్యాత్మ జీవనం స్వీకరించిరి. ఈ విధంగా కల్ప సంబంధ కృత్యాలు చేయుచున్న సమయాన ఆ సనక సనందన సనాతనులు ముగ్గురు విరాగులగుట తెలిసి శంకర భగవాన్ని మాయ చేత భ్రమితులగుదురు. ఓ అనఘ, అప్పుడు నీ చైతన్యం నశించిపోగలదు. జరుగుతున్న కల్పమందు ఆయన మాయ చేత స్థూల సూక్ష్మములకు సర్వప్రాణులు ప్రభావితం కాగలవు. అది ఎట్లనగా దేవలోకాన మేరు నగాధిపతి ఎట్లో అట్లే దేవతలయందు వరిష్ఠుడగు శివుని మహత్యం ప్రసిద్ధం కాగలదు. ఆయనయే మహేశ్వరునిగా ఎరిగి నన్ను కమలనయనుడగు విష్ణువుగా తెలుసుకున్న శివభగవానుడు ప్రాణులందరి యందు సర్వోత్తముడని, ప్రాణిమాత్రులకు వరప్రదాత విశ్వగురుడని తెలిసి నీవు ఆయనకు ప్రణామం చెయ్యాలి. అంతేగాక ప్రణవము సామవేదమందలి ప్రార్థనా మంత్రాల చేత ఆయన్ని స్తుతించాలి. ఆయన కోపం వహిస్తే తన నిశ్వాసం చేత నిన్ను భస్మం చేయగలడు. పరమేశ్వరుడగు శివుని యోగం మహాశక్తిని అనుభవపూర్వకంగా తెలుసుకొని నేను నీ ఎదుట క్రుద్ధుడగు ఆయనను స్తుతింతును. బ్రహ్మ ప్రబోధమను 3వ అధ్యాయం 20వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.